ఏంటి తాళం వేసింది? ఏంటమ్మా లోపలున్నా?
మమ్మీ నన్ను లోపల నుంచి తాళం వేసి వెళ్ళింది డాడీ.
ఎక్కడికి?
తెలియలేదు. నాకు ఆకలిస్తుంది డాడీ.
బాబు, నువ్వు ఈ ఇంట్లో ఉండు, కానీ ఈ తాళం పగలగొట్టకు. ఈ తాళానికి వెనుక ఒక పెద్ద చరిత్ర ఉందయ్యా. నా భార్య ఎక్కడికి వెళ్ళింది? రాఘవేంద్ర థియేటర్కి నా భర్తే నా భయం అనే సినిమా చూడటానికి వెళ్ళింది. పాపం ఆ సినిమా నిన్ననే తీసేశారు. నిజం చెప్పాలంటే ఇతను చాలా మంచివాడు. ఇతను తన కుటుంబంతో ఈ ఇంట్లో ఉండటం వల్లనే నా ఎదిరింట్లో ఏ వెధవా అద్దెకు రానంటున్నాడు. ఎవరమ్మా వత్సలా? ఏమమ్మా తొందరగా వెళ్ళవమ్మా, ఎక్కడున్నావా? ఇంటి దగ్గర చెప్పా పెట్టకుండా వచ్చేస్తారా? ఆ తర్వాత వాళ్ళ మొగుళ్ళు ఈ విధంగా ఉంటారు. ఏదమ్మా నేను సినిమా ఆలస్యమయ్యేటట్టుంది, వెళ్ళవమ్మా త్వరగా వెళ్ళమ్మా. అరే ఓ వత్సలా, వెళ్ళవమ్మా.
రండి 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 రండి.
అమ్మా భూతం సినిమా చూడటానికి వెళ్ళినట్టుంది.
అమ్మా, భూతం సినిమా చూసావా?
నోరు మీవే, భార్యని పేరుతో పిలవడానికే భయపడుతుంటారు. మీ నాన్న ఏమిటంటే థియేటర్లో స్లైడ్ వేసి పిలిపించారు, వత్సలా వచ్చాయని. ఎక్కడేదో కొంపలు మునిగిపోయినట్టు. స్లైడ్ చూసిన ప్రతి వెధవా కూడా వత్సలా నిన్ను మేనేజర్ పిలుస్తున్నారు, వత్సలా మేనేజర్ పిలుస్తున్నాడని కాక్గాల్ చేశారు.
ఊరికే అంటారా?
ఎదురుకుండా అనుంటే లెంప పగలు కొట్టేదాన్ని. వాళ్ళలా పిలుస్తూ ఉంటే నా పరువు పోకుండా ఏమవుతుంది? ఎవరిని ఏం ప్రయోజనం? అయినా మా నాన్న అనాలి, చదువుకున్న వాడికో డబ్బున్న వాడికో ఇచ్చి చేస్తుంటే హాయిగా ఉండేది. నా కర్మ కొద్దీ ఇలాంటి వాడికి ఇచ్చి చేశాడు.
నేవేయినా?
హాల్లో పెద్ద స్లైడ్ వేయించవే, అది చాలదు.